ఎక్కని మీరు ఎక్కడ పోనీ, మేము మీడియా ఉంటాం, పోనీ.
ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, ఎన్టీఆర్ ఎన్టీఆర్.
దబ్బేస్తారు.
మీరు అడ్డం రాకూడదు.
మీరు దయచేసి తోసేస్తాం మేము, మళ్ళీ ఇబ్బంది పడతారు. ఒకటి.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ఎన్టీఆర్! ఎన్టీఆర్! నాయకత్వం! నాయకత్వం! తెలుగుదేశం!
తెలుగు తల్లికి.
నేను ఉండాలి వెనకాల.
ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా 43 వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ గడచిన 43 సంవత్సరాల్లో ఎన్ని ఒడిదుడుకులకు లోనైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా లేచి నిలబడినటువంటి తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, ముఖ్యంగా తెలుగు ప్రజలకు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. భారతదేశ చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఒక మైలురాయి లాంటిది. ఎందుకంటే పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పే సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా.
దాన్ని స్థాపించిన కీర్తి నందమూరి తారక రామారావు గారు పార్టీలో ఒడిదుడుకులు లోనై ఒక్కసారి బర్తరఫ్ అయ్యి ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిన తర్వాత మళ్ళీ 2 నెలలకే తిరిగి పదవిలో నిలబెట్టింది ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. భారతదేశంలో సంక్షేమాన్ని తీసుకొచ్చినటువంటి ఏకైక పార్టీ, మొట్టమొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా కూడా గుర్తు చేస్తా ఉన్నా. కిలో 2 రూపాయల బియ్యం కావచ్చు, జనతా వస్త్రాలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఇండ్ల కార్యక్రమం, నీడ లేనటువంటి గూడు లేనటువంటి పేదలందరికీ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఆస్తిలో మహిళలకు సమాన హక్కు కావచ్చు, బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కావచ్చు, మహిళా రిజర్వేషన్లు కావచ్చు, ఎన్నో సంస్కరణలు. ఈరోజు ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బ్రహ్మాండంగా కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో అటు ఉమ్మడి, అటు తెలంగాణ కావచ్చు, ఈరోజు విభజన ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారిని ఒకసారి స్మరించుకొని ఈ పార్టీ యొక్క ఆశయాలకు ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ ఉద్దేశంతో అయితే పార్టీని స్థాపించారో ఆ ఆశయాలకు అనుగుణంగా పేద ప్రజల కోసం మనం కష్టించి పేద ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడటానికి ఆ యొక్క ఆశయాలన్నీ కూడా నిలబెట్టాలని చెప్పి మరొకసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.